హాయ్ ఎవ్రీవన్, నేను మీ Padmajapamireddy. 15వ కథ, జీవితమే ఒక రంగస్థలం. రచన ఝాన్సీ లక్ష్మి జాష్టి శ్రీజ. వరండాలో వాలు కుర్చీలో కూర్చుని పేపర్ చదువుకుంటున్న పరంధామయ్య కాళ్ళ దగ్గరకు గింగరాలు తిరుక్కుంటూ వచ్చి పడింది స్టీల్ కంచం. ఆ అలికిడికి పేపర్లో నుండి తలపైకెత్తి చూసిన పరంధామయ్యకు విసురుగా బయటకు వెళ్తున్న మనవడు అభినవ్ టిఫిన్ అయినా చేసి వెళ్ళరా అంటూ బ్రతిమాలుతున్న కోడలు మాధవి కనిపించడంతో పేపర్ మడిచి పక్కన పెట్టి, అమ్మా మాధవి ఏం జరిగింది అని కోడల్ని అడిగాడు. ఏం చెప్పమంటారు మావయ్య, వీడేమో నాకు చదువు మీద ఇంట్రెస్ట్ లేదు, ఎప్పటికైనా సినిమా ఫీల్డ్లోకి వెళ్ళటమే నా ధ్యేయం అని షార్ట్ ఫిల్మ్లు వీడియోలు అంటూ ఎప్పుడు చూసినా ఆ కెమెరా వెంటేసుకుని తిరుగుతూ ఉంటాడు. మీ అబ్బాయి ఏమో ఈ రోజుల్లో పెద్ద పెద్ద చదువులు చదివిన వాళ్ళకి ఉద్యోగాలు సరిగ్గా దొరకట్లేదు. నిన్న కాక మొన్న ఇంటర్లో చేరిన వెధవ చదువు సంధ్య లేకుండా తిరిగితే ఎలా? ఇంటర్ పాస్ అయ్యి ఆ ఇంజనీరింగ్ వెలగబెట్టిన తర్వాత ఏ ఏడుపైనా ఏడవమను అంటారు. నిన్న కాలేజీకి వెళ్తే ఆ ప్రిన్సిపల్, మీ అబ్బాయి అసలు కాలేజీకి రావట్లేదు, ఇదేనా పిల్లల్ని పెంచే తీరు? మీ అబ్బాయికి చదువు మీద శ్రద్ధ లేకపోతే టీసీ తీసుకుని వెళ్ళండి, మా కాలేజీకి ఉన్న పేరు చెడగొట్టకండి అని మీ అబ్బాయిని తలవాచేటట్లు చివాట్లు పెట్టారంట. దానితో ఈయన మండిపడుతూ వాడి కెమెరా దాచేశారు. వీడేమో ప్రొద్దున్నే లేచి కెమెరా కనపడలేదు అని టిఫిన్ ప్లేట్ విసిరికొట్టి వెళ్ళిపోయాడు. ఒక్కసారి వాడి ఆలోచన ఏంటో కనుక్కుందామని ఈయన అనుకోరు. నాన్న ఏది చెప్పినా నా మంచి కోసమే కదా చెప్తారు అని వాడు అనుకోడు. ఇద్దరికీ సర్ది చెప్పలేక నా తలప్రాణం తొక్కొస్తుంది. ఏదో 4 రోజులు ప్రశాంతంగా ఉందామని వచ్చారు. ఈ గొడవలన్నీ మీకెందుకులే మావయ్య, ఉండండి మీకు కాఫీ తీసుకొస్తాను అంటూ వెళ్ళింది మాధవి. వెళ్తున్న కోడల వైపే చూస్తూ ఇప్పుడు ఇద్దరిలో ఎవరికి నచ్చ చెప్పాలి? పిల్లలు యుక్త వయసుకు వచ్చాక వాళ్ళతో స్నేహితుల్లా వ్యవహరించాలి, అప్పుడే వాళ్ళు మన మాటకు విలువిస్తారు. కాదు కూడదు అని పెద్దరికంతో కట్టడి చేయాలని చూస్తే వాళ్ళు మరింత మొండిగా తయారవుతారు. అలా అని వాళ్ళు పెడదారి పడుతుంటే పట్టించుకోకుండా వదిలేయటం కూడా తప్పే. ముళ్ళ మీద ఆరేసిన బట్టలు ఎంత జాగ్రత్తగా తీసుకుంటామో ఈ వయసులో పిల్లలతో అంతే జాగ్రత్తగా వ్యవహరించాలి. అందుకే ముందు మనవడితో మాట్లాడి చూసి వాడి ఆలోచన విధానం సరిగ్గానే ఉంటే అప్పుడు హరితో మాట్లాడొచ్చు అనుకుని కింద పెట్టిన పేపర్ చేతిలోకి తీసుకుని అది చదవటంలో నిమగ్నమైపోయాడు పరంధామయ్య. రాత్రి ఆలస్యంగా ఇంటికి వచ్చిన అభినవ్ను చూస్తూనే బయట వెలగబెట్టాల్సిన రాజకార్యాలన్నీ పూర్తయ్యాయా దొరగారికి అంటున్న హరితో, ఆగు హరి, వాడు ఇప్పుడే కదా ఇంటికొచ్చింది, ప్రొద్దున్న కూడా ఏమీ తినకుండా వెళ్ళాడు, ముందు వాడిని అన్నం తిన్నివ్వు, తర్వాత నేను మాట్లాడతాను అని పరంధామయ్య అనడంతో తండ్రికి ఎదురు చెప్పలేక సరే మీ ఇష్టం అంటూ గదిలోకి వెళ్ళిపోయాడు హరి. హబ్బా, ఇప్పటిదాకా నాన్నతోనే వేగలేకపోతున్నాను అనుకుంటే ఇక తాతయ్య బుజ్జగింపులు కూడా వినాలి కాబోలు అని తలపట్టు కూర్చున్నాడు అభినవ్.
భోజనాలు పూర్తయ్యాక హరి దగ్గర నుండి కెమెరా తీసుకుని అభినవ్ గదిలోకి వెళ్ళి, ఇదిగోరా మనవడా నీ కెమెరా, నువ్వు దీంతో ఏవో సినిమాలు తీస్తున్నావంట కదా, అవి ఎలా తీస్తారో నాకు ఒకసారి చూపిస్తావా? నాకు కూడా సినిమాలంటే చాలా ఇష్టం అంటున్న పరంధామయ్యను చూసి, నిజమా తాతయ్య, నువ్వు కూడా నాన్నలాగా నాదే తప్పు అంటావు అనుకున్నాను, ఇలా నాకు సపోర్ట్ చేస్తావో అని అనుకోలేదు, రేపు నేను బయటికి వెళ్ళేటప్పుడు నిన్ను కూడా తీసుకెళ్తాను అంటూ సంతోషంగా చెప్పాడు అభినవ్. మరుసటి రోజు ఉదయం అభినవ్తో కలిసి వెళ్లి వాళ్ళ స్నేహితులను కలిసి వాళ్ళు షార్ట్ ఫిల్మ్ తీయడం కోసం, వాటిని ట్రెండింగ్లో నిలపడం కోసం పడుతున్న కష్టం చూసి, వాళ్ళ చదువుల గురించి, సినిమా ఫీల్డ్లోకి వెళ్ళడానికి వాళ్ళు పడుతున్న సాధక బాధల గురించి మాట్లాడి వాళ్ళ గురించి ఒక అంచనాకు వచ్చాడు పరంధామయ్య. ఇంటికి తిరిగి వచ్చిన తర్వాత అభినవ్, రేపు ఎటువంటి పనులు పెట్టుకోకు, నాకు తెలిసిన ఒక సినిమా యాక్టర్ దగ్గరికి తీసుకెళ్తాను అని చెప్పాడు. తాతయ్య, నీకు నిజంగా సినిమాల్లో చేసేవాళ్ళు తెలుసా? మరి నాన్న నాతో ఎప్పుడు ఈ సంగతి చెప్పలేదు అంటున్న అభినవ్తో, మీ నాన్నకు నా స్నేహితుడి గురించి తెలియదులే, సరే రేపు మాత్రం ఎక్కడికి వెళ్ళకు అని చెప్పాడు పరంధామయ్య. మరుసటి రోజు మాట ఇచ్చిన ప్రకారమే అభినవ్ని తీసుకుని తన స్నేహితుడి ఇంటికి బయలుదేరాడు పరంధామయ్య. తాతయ్య చెప్తున్న గుర్తుల ప్రకారం జూబ్లీహిల్స్లో ఒక అధునాతన భవంతి దగ్గరకు చేరుకున్నాడు అభినవ్. కాపలా వాళ్ళు ఎవరూ లేకపోవడంతో గేట్ తీసుకుని సరాసరి లోపలికి వెళ్లి తలుపు తట్టారు. లోపల నుండి వచ్చిన వ్యక్తి పరంధామయ్యను చూస్తూనే ముందు పోల్చుకోలేకపోయినా తర్వాత పరంధామయ్య చెప్పిన చిన్ననాటి జ్ఞాపకాలతో స్నేహితుడిని గుర్తుపెట్టి, ఒరే పరంధాముడు నువ్వేనా, ఎన్ని రోజులకు ఈ స్నేహితుడు గుర్తొచ్చాడ్రా అంటూ ఇంట్లోకి ఆహ్వానించాడు. అతడిని చూస్తూనే ఒకప్పుడు ఒక వెలుగు వెలుగు ప్రసిద్ధ హాస్య నటుడు ఆనందంగా గుర్తుపెట్టాడు అభినవ్. ఈయన ద్వారా ఎలాగైనా సినిమా ఫీల్డ్లోకి అడుగుపెట్టొచ్చు అనే ఆశ చిగురించింది అతనిలో. వాళ్ళను కూర్చోమని చెప్పి, పద్మకు జ్వరంగా ఉందిరా, ఈ జావ తాగిచ్చి టాబ్లెట్స్ ఇచ్చి వస్తాను అని లోపల గదిలోకి వెళ్ళొచ్చాడు ఒకసారి. మళ్ళీ కొద్దిసేపు కూర్చుని, ఒరే పెద్దోడు పనిలో పడితే అసలు తిండి ధ్యాసే ఉండదు వాడికి అని పరంధామయ్యతో చెప్పి, మా పెద్దబ్బాయి సాఫ్ట్వేర్ ఇంజనీర్ బాబు, పైన గదిలో వర్క్ చేసుకుంటున్నాడు అని అభినవ్తో అని పలహారం ప్లేట్ పట్టుకుని పైకి వెళ్ళొచ్చాడు. మరలా కొద్దిసేపటికి చిన్నమ్మాయి పిల్లల వెనక తోటలో ఆడుకుంటున్నారు, ఎండలు ఎక్కువ అవుతుంది, వాళ్ళను లోపలికి తీసుకొస్తాను అని తోటలోకి వెళ్ళొచ్చి, ఈ కాలం పిల్లలు అసలు మాట విననే వినరు, ఇంకాసేపు ఆడుకుంటాం తాతయ్య, కావాలంటే నువ్వు కూడా మాతో కలిసి ఆడుకో అంటున్నారా అని మనవళ్ళ అల్లరి గురించి చెప్పి నవ్వుకున్నాడు. అలా స్నేహితులిద్దరూ కొద్దిసేపు పిచ్చాపాటి మాట్లాడుకున్న తర్వాత ఇక మేము వెళ్ళొస్తావురా అంటూ లేచాడు పరంధామయ్య. తన గురించి ఆనందం గారితో ఏమీ మాట్లాడకుండా వెళ్దామంటున్నాడేంటి అనుకుని ఆనందం గారి ముందు ఏమీ అనలేక లేచి నుంచున్నాడు అభినవ్. పద్మను పలకరించి వెళ్ళండ్రా అంటూ లోపల గదిలోకి తీసుకెళ్లాడు ఆనందం. లోపల గదిలోకి తొంగి చూసి ఆశ్చర్యంగా ఏదో అనబోతున్న అభినవ్ చేయి పట్టుకుని మాట్లాడొద్దు అని కళ్ళతోనే సైగ చేసి, వెళ్ళొస్తాను చెల్లమ్మ, ఈసారి వచ్చినప్పుడు నీ చేతి వెంట రుచి చూసే వెళ్తాము అని ఆనందం భార్యను పలకరించి మరోసారి స్నేహితుడికి వీడ్కోలు చెప్పి అభినవ్తో సహా బయటకు వచ్చేశాడు పరంధామయ్య.
బయటకు వచ్చే వరకు మాట్లాడకుండా ఆపుకున్న అభినవ్, అదేంటి తాతయ్య, ఆ గదిలో ఎవరూ లేరు కదా, ఆయనే అనుకుంటే మీరు కూడా అక్కడ ఎవరో ఉన్నట్లే మాట్లాడుతున్నారు అని అడిగాడు. దానికి ఆయన, ఆనందంకి చిన్నప్పటి నుంచి నటనంటే ప్రాణం. ఇంట్లో వాళ్ళు వద్దు అంటున్నా వినకుండా నాటకాల్లో నటిస్తూ ఉండేవాడు. పెళ్లి చేస్తే మారుతాడు అనుకుని పెళ్లి చేసినా ఆనందం తీరు మారలేదు. ఈలోగా ఎవరో సినిమాలో అవకాశం ఇస్తాము అని చెప్పడంతో తండ్రి మాట లక్ష్య పెట్టకుండా భార్యా పిల్లలతో మద్రాసు మకం మార్చాడు. సినిమాలు గొడవలో పడి కుటుంబాన్ని కూడా సరిగ్గా పట్టించుకునేవాడు కాదు. ఒకసారి ఆనందం కూతురికి చాలా జబ్బు చేసింది. పరిస్థితి విషమంగా ఉండటంతో పద్మ షూటింగ్కి వెళ్ళొద్దు అని తమకు తోడుగా ఉండమని ఆనందాన్ని ఎంత బ్రతిమాలినా, నేను ఉండి మాత్రం చేసేదేముంది, డాక్టర్స్ చూసుకుంటారు అని భార్య మాటలు లక్ష్య పెట్టకుండా షూటింగ్కి వెళ్ళిపోయాడు. పసిపిల్లలతో హాస్పిటల్ చుట్టూ ఒక్కటే తిరగలేక పద్మ చాలా ఇబ్బంది పడింది. విషయం తెలుసుకుని ఆనందం తండ్రి మద్రాసు వచ్చేలోగా జరగవలసిన నష్టం జరిగిపోయింది. సమయానికి రక్తం ఇచ్చేవాళ్ళు దొరకక ఎక్కడికి వెళ్లాలో పద్మకు తెలియక పిల్ల చావు బ్రతుకుల్లోకి వెళ్ళిపోయింది. డాక్టర్లు శ్రమించి ప్రాణాలు నిలబెట్టగలిగారు. కానీ ఆ పిల్లకు కాళ్ళు చేతులు చచ్చిపడిపోయాయి. ఇక కోడల్ని పిల్లల్ని ఇక్కడ ఉంచటం ఇష్టం లేక తమతో ఊరికి తీసుకెళ్లిపోయాడు ఆనందం తండ్రి. షూటింగ్ నుంచి తిరిగి వచ్చిన ఆనందం విషయం తెలుసుకుని ఊరికి వెళ్లి భార్య పిల్లలను రమ్మని పిలిచినా వాళ్ళు రావడానికి ఇష్టం చూపించలేదు. ఒకవేళ అతను కొన్ని రోజులు వాళ్ళ కోసం అక్కడే ఉండి ఉంటే పరిస్థితి ఎలా ఉండేదో. కానీ నటన మీద ప్రేమతో ఆనందం వాళ్ళను అక్కడే వదిలేసి ఒంటరిగా మద్రాసు తిరిగి వచ్చేశాడు. మద్రాసు నుండి హైదరాబాద్కు తిరిగి వచ్చిన సినీ పరిశ్రమతో పాటు హైదరాబాద్కి వచ్చేశాడు ఆనందం. అవకాశాలు సన్నగిల్లిన తర్వాత ఒక్కడే ఇంట్లో ఉన్నప్పుడు కానీ కుటుంబం విలువ తెలిసి రాలేదు ఆనందానికి. కానీ అప్పటికే పెద్దవాళ్ళిద్దరూ కాలం చేసేశారు. భార్యాపిల్లలు ఇతనికి చేరుకోలేనంత దూరం జరిగిపోయారు. నటనను ప్రేమించిన ఆనందం ఇప్పుడు ఒంటరితనాన్ని పోగొట్టుకోవటానికి భార్యాపిల్లలు తన దగ్గరే ఉంటున్నట్టు నటిస్తూ ఆ భ్రమలోనే బ్రతుకుతూ తన జీవితాన్ని ఒక నాటకంగా చేసుకున్నాడు. నీకు ఇతన్ని చూపించడానికి కారణం నీ ఆశయం మీద నీళ్లు చల్లడానికి మాత్రం కాదు. నీకు నీ ఆశయం ఎంత ముఖ్యమో కుటుంబం కూడా అంతే ముఖ్యం. మీ నాన్న ఏమీ నీ కోరికను కాదు అనటం లేదు. కాకపోతే చదువు పూర్తి చేసిన తర్వాత దాని గురించి ఆలోచించమంటున్నాడు. ఇప్పుడు చదువు పూర్తి చేస్తే రేపటి రోజున నీకు సినిమా ఫీల్డ్ అచ్చు రాకున్నా చదివిన చదువు నీకు బ్రతుకు తెరువు ఇస్తుంది. అలాగే నా కొడుకు నా మాటకు గౌరవం ఇచ్చాడు అని నీ తండ్రి కూడా నీ ఆశయానికి వెన్నుదన్నుగా నిలుస్తాడు. ఇది నా అభిప్రాయం మాత్రమే, నిర్ణయం నీ చేతుల్లోనే ఉంది. పద ఇంటికి వెళ్దాం అంటూ మనవడి భుజం తట్టాడు పరంధామయ్య. మరుసటి రోజు పుస్తకాల బ్యాగ్తో కాలేజీకి బయలుదేరిన కొడుకుని ఆశ్చర్యంగా చూస్తున్న హరితో, ఇక నుండి రోజు కాలేజీకి వెళ్తాను నాన్న, హాలిడేస్లో మాత్రమే షార్ట్ ఫిలిమ్స్ గురించి వర్క్ చేస్తాను. అలాగే ఇంజనీరింగ్ పూర్తి చేసిన తర్వాతే సినిమా ఛాన్సుల కోసం ఆలోచిస్తాను అని అమ్మ తాతయ్య కాలేజీకి వెళ్ళొస్తాను అని వెళ్ళిపోయాడు అభినవ్.
ఏం నాన్న ఇది, ఇన్ని రోజుల్లో నా వల్ల కానిది నీ వల్ల ఎలా అయింది అంటున్న హరితో, జీవితం అనే రంగస్థలంలో తండ్రి పాత్ర పోషించడం నీకు సరిగ్గా రాలేదురా అబ్బాయి. ఎదిగిన పిల్లలకు ఏదైనా స్నేహితుడికి చెప్పినట్లుగా మెల్లగా చెప్పాలి. నువ్వు తండ్రి పాత్రలో ఫెయిల్ అయినా నేను తాత పాత్రలో ఫెయిల్ అవ్వలేదు అని నవ్వుతున్న పరంధామయ్య నవ్వులో తన నవ్వులకు జత కలిపారు మాధవి హరి దంపతులు.